హాయ్ ఎవరివన్, క్యాబేజి వేపుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా క్యాబేజీని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా తురుముకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన బాండీ పెట్టుకోండి. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 5 తెల్లగడ్డ ముక్కలను దంచి వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకొని కరివేపాకు రెమ్మలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకొని తురుముకొని పక్కన పెట్టుకున్న క్యాబేజీ తురుములు కూడా వేసుకొని అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టేయండి.
5 నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి ఉప్పు, పసుపు కూడా వేసుకొని అంతా కూడా ఒకసారి ఇలా మొత్తం మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేయండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ క్యాబేజీ బాగా ఫ్రై అయిన తర్వాత పప్పుల పొడి కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండి క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోతుంది. పప్పుల పొడి లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.